గ్రామ ప్రజల ఎలక్షన్ కోసం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఎవరో తెలుసా ఎన్నో పార్టీల సమైక్యతతో ఇక మరోవైపు మన భారత్ ఇంకా అతని పార్టీ సభ్యులు ముందుగా చూస్తారంటే హిందీ పార్టీకి చెందిన వాళ్ళు వీళ్ళు

సంతోషమా ఇంకీ సంతోషాన్ని మీతో పాలు పంచుకుంటాను ఏంటి మిత్రపక్షాలు చెప్పండి చాలా హైవే చేయించాం మూత్ర విసర్జన చాలా కట్టించాం పేదవాళ్ళకి ఇల్లు కూడా కట్టించాం కానీ మన మిత్రుడు బంధువులకి చాలా పెద్ద ఇల్లు కట్టించాడు అన్ని ఇంట్లకి ఇల్లు అలాగే కరెంటు కూడా తీసుకుంటున్నాడు ప్రతి ఒక్కరికి మేము ఇల్లు కట్టిస్తాము దేశాన్ని సుభిక్షంగా మారుతా నా ప్రాణం ఉన్నంత వరకు చేస్తాను గ్రామాన్ని చాలా గొప్పగా మారుస్తాను మీ వనరులను రక్షించుకుందాం ఇప్పుడు చెప్పండి మీరు ఏం చేయబోతున్నారు ఏ పర్వాలేదు నేను చూసుకుంటాను భారత్ రచించాలి భారత్ రచించాలి దేశం గురించి ఎవరన్నా ఆలోచించారా ఎప్పుడు చూసినా ఒకటే మాటలు భారత్ ని తొలగించాలంట దాని వల్ల ఏం మంచి జరుగుతుంది చెప్పండి చెప్పండి ఎవరి దగ్గర సమాధానం లేదు ఇప్పుడు నేను చెప్తాను ఏం దొరుకుతుందని డబ్బు సంపాదించాలి నల్ల ధనాన్ని సేకరించాలి చీటీ కేసు లోపల తోసేస్తారా నన్ను కాపాడుకుంటాడు నాతో ఉన్న వాళ్ళని కాపాడుతాడు తప్పుగా వచ్చిన డబ్బుని కాపాడుకుంటాడు జైలుకి వెళ్ళద్దు డివిడెండ్ రూల్ ని పాటిద్దా ఈ కూటమిని బదలకూడదా దానికంటే ముఖ్యంగా ఈ భారతిని నశించేద్దా మీకు సంతోషమా చెప్పండి మీకు సంతోషమా ఎలా ఉండిందే కానీ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి మిమ్మల్ని తప్పు చేయడివ్వడం నేను తప్పు చేయను ఇదే మన దేశానికి ఉన్న గ్యారంటీ